హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు కార్డ్బోర్డ్స్తో ఒక మంచి DIY చూపిస్తాను. ముందుగా ఒక పేపర్ని తీసుకుని మనకి నచ్చిన షేప్ని డ్రా చేసుకుని దాన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పేపర్ను ఒక కార్డ్బోర్డ్ మీద పెట్టుకుని సేమ్ అదే విధంగా డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. నేను చేస్తున్న DIY స్ట్రాంగ్గా ఉండడం కోసం అన్నీ రెండు రెండుగా కట్ చేసుకుని ఒకదాని తర్వాత ఒకటి గమ్ పెట్టుకుని అంటించేసుకున్నాను. కార్డ్బోర్డ్స్ అన్నింటికి బ్లాక్ కలర్ వేసుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక చిన్న కార్డ్బోర్డ్ తీసుకుని దాన్ని హార్ట్ షేప్లో కట్ చేసుకుని రెడ్ కలర్ క్లాత్ని అంటించుకోవాలి. సేమ్ ఇదే విధంగా రెక్టాంగిల్ షేప్లో కూడా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా కార్డ్బోర్డ్స్ అన్నింటినీ ఒకదాని మీద ఒకటి పెట్టి గమ్ పెట్టుకుని అంటించుకోవాలి. ఒక రెక్టాంగిల్ షేప్ని పైన అయితే అంటించుకోవాలి. మీకు అర్థమయ్యే ఉంటుంది నేను ఒక సింహాసన కుర్చీని రెడీ చేస్తున్నాను. నేను ఎప్పటి నుంచో రెడీ చేయాలని అనుకున్నాను, నాకు ఇప్పుడు కుదిరింది. కార్డ్బోర్డ్స్లో ధర్మ షీట్స్ని చిన్నగా కట్ చేసుకుని దాన్ని రోల్ చేసుకుని టేప్ అయితే చుట్టేసుకున్నాను. తరువాత దానికి రెడ్ కలర్ క్లాత్ అయితే అంటించేసుకున్నాను. సింహాసనం చుట్టూ లేస్ అంటించుకుని పైన హార్ట్ సింబల్ షేప్ని అంటించుకున్నాను. హార్ట్ సింబల్ చుట్టూ లేస్ అంటించుకున్నాను. లేస్ అంటించుకున్న తర్వాత కొంచెం లుక్ అయితే బాగా అనిపించింది. తర్వాత రోల్స్ని సింహాసనం అటు ఒకటి ఇటు ఒకటిగా అంటించుకోవాలి. ఇంకొంచెం లుక్ రావడానికి నా దగ్గర ఉన్న కుందన్స్ని అంటించాను. తరువాత అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఎలా ఉంది అని మా వాళ్ళని అడిగితే పెళ్లి కూతురు కుర్చీలా ఉంది అని అన్నారు. నిజం చెప్పాలంటే మా అమ్మగారు ఎప్పటి నుంచో వినాయకుడికి ఒక కుర్చీ చెయ్యవే అని అన్నారు. ఇప్పుడైతే చేశాను. ఎలానో వినాయకుడికి కుర్చీ చేస్తున్నా అని వీడియో అయితే తీసి పెట్టాను. మా బుజ్జి వినాయకుడి సింహాసనం అయితే రెడీ అయిపోయింది. నిజం చెప్పాలంటే మన ఓన్గా మనం ఏదైనా చేసామంటే ఆ సాటిస్ఫాక్షనే వేరనమాట. నేను చేసిన సింహాసనం మా అమ్మకైతే చాలా బాగా నచ్చింది. మరి మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.